కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
సీరియల్స్‌లో ఎప్పుడు బిజీగా ఉండే మీరు ఎప్పుడైనా షూట్‌లో ఉన్నప్పుడు కిడ్స్‌ని మిస్ అవుతా అని మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తే ఏం చేస్తారు?
నేను నా కళ్ళ ముందు నుంచి జరగంగానే మిస్ అవుతా వాళ్ళని.
అవునా?
<laughs> అసలు ఎంత అంటే నాకు అటాచ్మెంట్, I'm very ఎంత అటాచ్డ్ అంటే వాళ్ళు యూఎస్ వెళ్ళాను కదా నేను, అక్కడ మా బాబుని ఒక 2 ఇయర్స్ గ్యాప్ తర్వాత చూసాను అనమాట.
ఓకే. 2 ఇయర్స్ గ్యాప్ తర్వాత. ఓకే.
అక్కడ వాడిని చూసి నేను అరిచిన అరుపుకి కొంచెం రేడియస్లో ఉన్న వాళ్ళందరూ అదిరిపోయారు, అంటే ఏం జరిగింది.
<laughs> హ్మ్.
ఒక అతనైతే వచ్చి can I give a hug, I'm very happy for your mother, can I also join అని చెప్పి వచ్చి పట్టుకున్నాడు.
హ్మ్. <laughs> ఓకే.
It was like అదే అనమాట. చాలా ఏడ్ చేస్తాను అంటే అంత అటాచ్మెంట్ అదంతే, అది లైక్ వెరీ లవింగ్. మా నాన్నగారు పోలికి వచ్చింది. He was also very very loving అనమాట పర్సన్.
ఓకే.
అంటే when you spread love, అదే మన ప్రభాస్ గారు చెప్పారు కదా, ప్రేమ పంచుతాం ఏముంది, మా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే కదా.
తిరిగి ప్రేమిస్తారు డూడ్. హ్మ్.
If somebody doesn't like me also చాలా పర్స్యూ చేసేదాన్ని as a teenager or to my 20-25 years అప్పుడు నాకు తెలిసేది కాదు.
హ్మ్.
సంబడి డిస్లైక్స్ మీ, ఎందుకు మాట్లాడట్లేదు అని వెంటబడి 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 నాకు అప్పుడు ఒకటి అర్థమైంది.
హ్మ్.
తర్వాత ఒక 30-35 తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఇలా ఉంటుంది కాబట్టి let us accept, that's okay.
హ్మ్.
ఇంకా ఆ మనిషి కాకపోతే ఇంకా మనం వాళ్ళని మార్చలేము, మనం ఫీల్ అయ్యే విధానం మార్చుకోకపోతే మనము ఇబ్బంది పడతాము అని చిన్న చిన్నగా ఈ ట్రైనింగ్కి వచ్చాక నాకు అర్థమైంది, okay we should accept them as they are.
హ్మ్. Okay. So, యాక్చువల్‌గా మూవీస్ అనగానే రిఫరెన్స్‌లు, కమిట్మెంట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. మరి సీరియల్స్‌లో కూడా అలాంటివి ఉంటాయంటారా?
చచ్చా, అసలు మూవీస్లో ఉంటాయి ఉండవు అనేది పక్కన, అది అసలు అది రాంగ్, అది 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 ఒక రాంగ్ స్టేట్మెంట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఏది నాతో అయిన ఎక్స్పీరియన్స్ నేను చెప్పగలను కదా, వేరే వాళ్ళది ఏమున్నాయి అనేది వాళ్ళకి తెలుసు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
టాలెంట్ ఉంటే ఎవరిని ఎవరు ఆపలేరు. ఎందుకు నువ్వు సీరియల్ చేసావు కదా, నువ్వు సీరియల్ చేసావు కదా, నీవేమన్నా ఫేస్ చేసావా?
హ్మ్. హ్మ్. యెస్. యాహ్! నో. <chuckles>
మరి సేమ్ విత్ మీ ఆల్సో.
హ్మ్.
అలాంటిది అసలు అంత టైం లేదు ఎవరికి, పని చేసుకోవడం తప్పితే ఇంకోటి తెలియదు మనుషులు.
హ్మ్. హ్మ్.
సీరియల్లో అయితే వాళ్ళు ఒక మిషన్స్ లాగా రోబోట్స్ అసలు వాళ్ళు.
యెస్. కానీ అంటే రిఫరెన్స్‌లు ఎక్కువ ఉంటేనే ఇప్పుడు ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత హార్డ్ వర్క్ చేసినా గూడా అంటే ఎక్కువ రిఫరెన్స్‌లకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అంటే ఒక టైమ్, ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో నేను గూడా అది ఫీల్ అయ్యాను.
రిఫరెన్స్
<chuckles>
అంటే అది కూడా కాదు, అంటే వాళ్ళకి ఏంటంటే ఆ ప్రాజెక్ట్ నిలబడాలి.
హ్మ్.
ఇప్పుడు it's not about నీకు టాలెంట్ ఉండొచ్చు, నాకు టాలెంట్ ఉండొచ్చు, లేకపోతే నేను చేసి ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు గుప్పెడంత మనసులో ఏమైంది, నేను సడన్గా వెళ్ళిపోయేసరికి వాళ్ళు డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యారు కదా.
హ్మ్. అవును.
సో వాళ్ళకేంటి, అమ్మో ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా ఇలా చేస్తారు. నా రీజన్స్ నాకుంటే వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. అవును.
సో ఇప్పుడు రెఫరెన్స్తో తీసుకుంటే కరెక్టా, అమ్మాయి కరెక్ట్గా వచ్చి చేస్తుందా, మనకి ఇబ్బంది పెట్టదు కదా, అలాగా ఒకళ్ళు ఎవరైనా రికమెండ్ చేశారనుకో డెఫినెట్లీ వీళ్ళనే పెట్టుకుంటారు కదా కొత్త దగ్గర, మళ్ళీ వాళ్ళు సరిగ్గా చేయకపోతే. సో అలాగా సోర్స్ అవుతారేమో కానీ అలాగే వస్తారనేం లేదు. ఫ్రెష్ ఫేస్లని ఫ్రెష్ ఫేస్ ఫ్రెష్ ఫేస్ అని చచ్చిపోతారు వెతుక్కోవడానికి.
ఓకే.
<chuckles>
సో యాక్చువల్గా మీరు ఇండస్ట్రీకి వచ్చి చాలా ఇయర్స్ అయింది.
యాహ్!
అప్పుడున్న మూవీస్కి ఇప్పుడు మూవీస్కి అసలు ఈ షూటింగ్ లొకేషన్స్కి మీకు ఏదైనా వేరియేషన్ అనిపిస్తుందా?
అప్పుడు చాలా ప్లాన్డ్గా ఉండేవి నందు. ఎంత పక్కా ప్లాన్ అంటే రోజులు ఎక్కువ రోజులు వచ్చేవి. లైక్ అంటే ఎవడు నేను 21 డేస్ చేశాను. 100% లవ్ నేను ఎంతో 35 డేస్ చేశాను. అలా అంటే మిర్చి తక్కువే చేశాను. మిర్చి 6 డేస్ 7 డేస్ చేసాం అంతే. బస్ స్టాప్ అనేది 4 డేస్ చేసాం. బట్ అందులో లెంత్ ఎక్కువ అనిపిస్తుంది. అంటే ప్లాన్డ్గా ఉండేది. ఈ మధ్య డేట్స్ ఇస్తున్నారు, క్యాన్సిల్ అవుతున్నాయి, డేట్స్ ఇస్తున్నారు, క్యాన్సిల్ అవుతున్నాయి, డేట్స్ ఇస్తున్నారు, క్యాన్సిల్ అవుతున్నాయి. అది అంటే సెలక్షన్లో కూడా వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నా పర్వాలేదు. నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు వేరే వాళ్ళని నా బదులు సెలెక్ట్ చేసుకుని చెప్పు, కమ్యూనికేట్. అది లేకుండా సపోజ్ నేను డేట్స్ ఇచ్చేసి నేను రాకపోతే ఎలా ఉంటుంది అవతల వాళ్ళకి?
ఓకే.
సేమ్ నాకు అలాగే ఉంటుంది కదా.
అవును.
నాకు డేట్స్ ఇచ్చి నాకు కనీసం ఫోన్ ఎత్తి కూడా అది కాదు అని చెప్పకపోతే, అది అలాంటివి ఇదివరకు ఉండేవి కాదు, ప్లాన్డ్ ఉండేవి అనమాట. పక్కా అంటే వర్డ్ అంటే వర్డ్ అన్నది. ఇప్పుడు అది కొంచెం డైల్యూట్ అవుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది నాకు. అండ్ ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు ఎగిరి ఎగిరి పడడం అంటారు కదా, ఉట్టిస్త్రాకు ఎగిరి పడుతుంది అన్నట్టు. ఇప్పుడిప్పుడే వచ్చిన వాళ్ళు ఎక్కడ కళ్ళు నెత్తి మీద వాళ్ళకి. అంటే it's not so easy. ఈ రోజు ఏదో ఈజీగా వచ్చేసింది స్టార్డమ్ అన్నందువల్ల చాలా వాళ్ళ కళ్ళు నెత్తికెక్కిపోయి, అంటే వాళ్ళ నవ్వొస్తుంది నాకు వాళ్ళ బిహేవియర్ కానీ చూస్తూ ఉంటే. నిలవదు అదేమి.
అవును.
It doesn't stay with them. You understand what I'm trying to say?
Yeah! అవును.
అలా ఇవన్నీ చూస్తూ వింత పోకళ్ళు చూస్తున్నాను అనమాట.
అంటే మన సీరియల్ సెట్స్ ఎలా ఉంటాయంటే ఒకసారి మనకు ఆ పాజిటివ్ ఒపీనియన్ వాళ్ళకి వచ్చింది అంటే దాన్ని కంటిన్యూ అవుతూ ఉంటాం. లైక్ ఇప్పుడు మీరు చెప్పింది ఎగ్జాక్ట్ పాయింట్. ఇప్పుడున్న అప్కమింగ్ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఇదే చెప్తారు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళు యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ అని చెప్పి.
యాటిట్యూడ్ అంటే వాళ్ళకి సక్సెస్ని హ్యాండిల్ చేయడం రావాలి ఎవరికైనా. ఇప్పుడు ఒక అక్షయ్ కుమార్ లేకపోతే ఒక రణబీర్ కపూర్, మొన్న అనిల్ కపూర్ వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు చూస్తే, వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడిన చూస్తే, లేకపోతే తమిళ్లో ఈ ధనుష్ వాళ్ళు మాట్లాడేది కానీ, ధనుష్ గారు వాళ్ళు మాట్లాడేది కానీ చూస్తే అసలు మనం ఎంత అనిపిస్తుంది, మనం అసలు ఏంటి అనేది ఒక క్వశ్చన్ వేసుకోవాలి మనకు మనం. అంటే ఇప్పుడు ఇంకో కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనది మనం చూసుకోవడంలోనే లైఫ్ వెళ్ళిపోతుంది. ఇంకోళ్ళ గురించి అడిగావు కాబట్టే మాట్లాడుతున్నా కానీ లేదంటే నేను నాకు అస్సలు ఏదా మొన్న కూడా ఏదైనా ప్రాబ్లం ఉంది ప్రాబ్లం ఉందని నాతో మాట్లాడి నేను ఒకటే చెప్తా, నీకు ఈ పర్సన్తో ప్రాబ్లం ఉందని నాకు చెప్పడం కాదు, డైరెక్ట్గా వెళ్ళి వీళ్ళతో చెప్పు, నీకు ధైర్యం ఉంటే, లేకపోతే ఫీల్ అవ్వకు. ఇతను ఎవరు ప్రాబ్లం చేస్తున్నారు నీకు, నేను నీకు వచ్చి చెప్తే ఇతను మారతాడా?
No.
నేను వెళ్ళి ఇతనికి కదా చెప్పాలి, ఆమెకి కదా చెప్పాలి, అతనికి కదా చెప్పాలి. So that's what people should do.
So క్లారిటీగా ఉంటారు.
అంతే కదా.
<chuckles> మీకున్న ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఏమైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు అది చాలా ఆలోచిస్తారు ఆచి తూచి. సో యూకే వెళ్ళినప్పుడు మీకు రాంగ్ స్టెప్ తీసుకున్నా అనే ఫీల్ వచ్చే ఉంటుంది. అంటే ఇంత మిస్ అయ్యి ఉంటారు.
రాంగ్ స్టెప్ కాదు, right step in a wrong place.
Okay. <chuckles>
Right step, moving abroad was not a wrong step. But అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి what next అనేది అజ్యూమ్ ఏదైతే ఊహించుకుంటామో, ఊహలు చాలా డేంజరస్.
హ్మ్. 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 హ్మ్.
అనుకున్నా నేను, నువ్వు ఇలా అనుకున్నా, నువ్వు ఇదా, లేదా నేను అదవుతుంది అనుకున్నా ఇదైంది అనుకున్నా, అన్నీ అనుకోవడం వల్ల వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ అనుకోవడం వల్ల తప్పు జరిగింది. వెళ్ళడం అనేది lot of people go for a good prospects కదా, but what prospects we hold అనేది we couldn't maybe weigh and judge.
హ్మ్. అంటే ఇక్కడున్న ఫేమ్, ఎంతో లైమ్ లైట్ చూసేసి అన్నీ వదిలేసి వెళ్ళిపోవడం అనేది it's not a easy thing.
<chuckles> Yeah,
It's very big deal కదా!
it was a big deal, but I'm back.
హ్మ్. <chuckles> Come back ఇచ్చేస్తారు.
అంతే కదా, I'm back in a serial, that too in a very good serial.
హ్మ్.
I'm back and I will be bouncing back again. But I will miss Devyani for life time, playing Devyani.
nice. oh! అవును. <chuckles> చాలా మంది ఆడియన్స్ కూడా మిస్ అవుతున్నారు.
<chuckles> చాలా యూట్యూబ్లో అన్ని అవే కామెంట్స్.
<chuckles>
అంటే సంగీత గారు కూడా చాలా అందంగా ఉంటారు, ఆవిడ చాలా బాగుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆవిడ నేను డిఫరెంట్ కదా, డెఫినెట్లీ ఆవిడ మేనరిజమ్స్ ఆవిడవి, నా మేనరిజమ్స్ నావి.
అంటే మిమ్మల్ని ఓన్ చేసుకున్న తర్వాత అది రీప్లేస్ అనేది.
అది సపోజ్ ఆవిడ ముందు చేస్తుంటే నన్ను కూడా యాక్సెప్ట్ చేసి ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళని ఒకలా చూసాక ఇంకోళ్ళని చూడలేరు, అది అంత సింపుల్ అది.
హ్మ్.
<chuckles>
ఓకే. యాస్ ఎ వుమెన్‌గా ఇంకా చేసేది యాక్టింగ్ అయినా కూడా రియల్ లైఫ్‌లో చాలా మంది తిట్టుకుంటూ ఉంటారు. చాలా మంది బయటికెళ్ళినప్పుడు ఫ్యాన్స్ నెగెటివ్ రోల్స్ అంటే బాగా ఇంకా వాళ్ళకి కసొచ్చేస్తది.
అవును.
<chuckles> సీరియల్స్ చూస్తూనే తిట్టుకుంటారు.
<laughs> మీకు ఒక విషయం చెప్పాలి. నేను షూటింగ్కి వెళ్ళాను, అరణ్యవాసం అనే షూటింగ్కి. నేను ఎక్కడో కర్నూలు దగ్గర అక్కడ వెళ్ళామన్నమాట.
హ్మ్.
అక్కడ ఒక ఆవిడ నా దగ్గరికి మాట్లాడడానికి రాలేదు.
హ్మ్.
జగతిని అంత ఇది చేస్తుంది, నేను రాను దాని దగ్గర, నేను పోయేదేంది, నేను రాను దాని దగ్గరకి, అట్లాంటి వాళ్ళతో నేను మాట్లాడా, ముసలాం అనమాట.
హ్మ్. <laughs> okay.
<laughs> I was like oh my God,
<laughs> ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. హ్మ్.
innocence. I was like okay బాగున్నావా బావా అంటే అని చెప్పి మొహం తిప్పేసుకుంది.
<chuckles> <laughs> సో, ఆ ఫేస్‌ని ఎంజాయ్ చేస్తూ ఉంటారా?
ఈవెన్ నిజంగా అలా ఎవరన్నా అన్నా కూడా I say okay, ఒకళ్ళు మాట్లాడకపోతే ఏం ప్రపంచం గొడ్డుపోలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు ఆ క్లింగింగ్ నేచర్ కాదు. క్లింగింగ్ అంటే ఐడియా ఉందా?
యాహ్!
ఒక మనిషి ఇండిఫరెంట్గా బిహేవ్ చేస్తే నేను ఓకే ఫైన్ ప్లీజ్ అని అంటా నేను.
హ్మ్.
అంతేగాని వాళ్ళు వెనకబడి నువ్వు లేకపోతే నేను బతకలేను చచ్చిపోతా అలాంటివి ఇప్పుడు కాదు, ఎప్పుడూ లేవు.
హ్మ్.
ఒక్క నా ఫ్యామిలీతోనే నేను చాలా అటాచ్డ్, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
ఓకే.
వేరే వాళ్ళు నన్ను జాగ్రత్తగా చూసుకుంటే నేను చూసుకుంటా, లేదనుకో ఎక్కడన్నా థ్రెడ్ కొంచెం లూజ్ అవడం మొదలైతే I say okay fine, your wish.
ఓకే. Okay. As a యాక్టర్‌గా తిట్టుకుంటున్నా కూడా, అంటే మీరు చేసేది ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఉంటే, ఆ యాక్టింగ్ ఎంత పర్ఫెక్షన్ ఉండుంటే వాళ్ళంతా తిట్టుకుంటారు. అది కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది వాళ్ళు ఎంత తిట్టుకున్నా.
ఎస్, అంటే that we are successful అని.
అలా proudness. Yes, exactly. So ఇంత స్ట్రాంగ్గా బోల్డ్గా ఉండే మిమ్మల్ని ఒక పర్సన్ ఒక 5 lakhs తీసుకొని మోసం చేశారు అనేది విన్నాం. అసలు దాని గురించి ఏం చెప్తారు?
అది కూడా ఎలా అంటే వేర్ ఒక ట్రస్ట్ అనేది బ్రేక్ అయితే అవుతుంది కదా. సో అలాగ జరిగిన విషయమే. బట్ ఎస్, అది నేను very soon I will take it to next level. వాళ్ళకి అయిపోయింది, వాళ్ళకి నా పేషెన్స్కి లిమిట్ అయిపోయింది.
ఓకే.
దాన్ని I will definitely నేను దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఓకే. అంటే అసలు సిచ్యువేషన్లో ఏం జరిగింది?
జరిగిందంటే ఒక షేర్స్లో పెడతాను డబ్బులు అడిగితే నేను అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొని ఇస్తే నా డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు.
అయ్యో! Okay. Still process going on. Okay. So Madhavi గారు అనగానే మిర్చి మాధవి గారు అసలు మిమ్మల్ని చూడగానే క్వశ్చన్ అడగకుండా రిపీటెడ్ యాంకర్స్ రిపీటెడ్ షోస్లో అడిగినా కూడా మిమ్మల్ని చూడగానే గుర్తొచ్చేది ప్రభాస్ గారు.
<laughs> అవునా?
ఎస్.
వావ్.
సో మిర్చి మాధవి గారు అంటే ప్రభాస్ గారి గురించి క్వశ్చన్ అడగకుండా ఉండలేం. సో ఆయనతో వర్క్ చేసినప్పుడు ఆయనతో the best moment ఏదైనా ఒకటి.
యాక్చువల్లీ ఆ హాస్పిటల్ బెడ్లో ఉన్నప్పుడు నాతో డైరెక్ట్ డైలాగ్ ఉంటుంది కదా ఆయనతో. అంత పెద్ద స్టార్, నేను అలా పడుకొని ఉంటే అలా వచ్చి అలా చూస్తుంటే నేను డైలాగ్ చెప్పడం మర్చిపోయి అలా చూస్తుండిపోయాను అనమాట.
ఓకే.
అసలు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, 6 అడుగులు అసలే పడుకొని ఉండి ఇంకా ఇలా ఏదో దేవుడు కనిపించినట్టు అనిపించింది నాకు, అంత పొడుగ్గా ఇంత ఇదిగా.
6 అడుగులు ఉంటాడా?
ఆయన చాలా చిన్నగా డైలాగ్ చెప్తారు, డబ్బులు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళి బతుకుని ఇలా చెప్పారనమాట.
ఓకే. ఓకే.
ఏం చెప్తున్నారు, సరే ఓకే అని ఇలా. కాకపోతే అది చాలా అంటే నేను భయం కాదు కానీ ఒకలాంటి దాన్ని ఏమంటారు, ఒక గౌరవం ఉంటుంది నాకు. ఎవరన్నా కానీ భయపడను, భయం ఎందుకు, మనం దొంగతనం చేస్తే భయపడాలి, అది కూడా భయపడతారు లేదు నాకు తెలియదు కానీ ఒకలాంటి రెస్పెక్ట్ అనమాట.
అవును.
అతని ముందు మనము టేకులు చేయకూడదు అలాంటి ఒక ఫీలింగ్ ఉంది. But it is a very wonderful feeling. ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారితో చేసినప్పుడు కూడా అంటే వాళ్ళందరూ super stars for a reason. They ఆ ఆరా. చిరంజీవి గారితో ఈ భోలా శంకర్ చేసినప్పుడు కూడా we did for 2-3 days చేసాం.
ఓకే.
ఎంత అంటే వాళ్ళల్లో ఏదో పవర్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అంటే డెఫినెట్లీ ఒక ఆరా ఉంటుంది వాళ్ళలో.
సో దాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. ఓకే. సో రియల్ లైఫ్లో అసలు మాధవి గారి కిడ్స్ గురించి, హస్బెండ్ గురించి చాలా మంది మీకు పెళ్లి ఈడికొచ్చిన కిడ్స్ ఉన్నారని దాని గురించి ఒకసారి.
<laughs> ఎస్ ఎస్ ఎస్. అంటే ఫ్యామిలీ అనేది ఎవరికైనా అంటే అది see it all starts with you Nandu. ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో అంత ఇంపార్టెంట్గా అనిపిస్తారు. లేదు అంటే సెల్ఫ్ సెంటర్డ్గా, సెల్ఫిష్గా ఉండేవాళ్ళు. అంతెందుకు, కిడ్స్ అంటే అసలు ఎలా ఉంటుందంటే మనలో ఒక పార్ట్ కదా. నిన్న కాక మొన్న ఒక న్యూస్ చూసాను, ఒక అమ్మాయి 4 year old కిడ్ని చంపేసిందంట, తన ఓన్ సన్ని. అంటే నాకు అనిపిస్తుంది, అంటే అలా కూడా ఫీల్ అయ్యే మదర్స్ ఉన్నారు. బట్ నాకు ఎలా అంటే ఎంత తేడా ఉందో, it all starts from you అంటున్నా నేను.
అవును.
నేను బేసికలీ వెరీ ఎఫెక్షనేట్ పర్సన్.
ఓకే.
ఎంత మందిలో ఎంత నెగిటివిటీలోంచి కూడా అందులోంచి ఒక పాజిటివ్ తీసుకొని ముందుకెళ్ళిపోయా మనిషిని నేను. ఎందుకంటే నెగిటివిటీ చూస్తే ప్రతి దగ్గర నెగిటివే ఉంటుంది. ఫ్యామిలీలో నేను అలాంటి నెగిటివిటీ రాకుండా నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ, మా ఆయనతో అండ్ ఏ డిఫరెన్సెస్ వస్తాయి వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక అవన్నీ తీసేస్తూ ఎంతో చేసుకుంటే కానీ ఫ్యామిలీ అవ్వదు. ఈ రోజుల్లో పేషెన్స్ అసలు ఎవరికి ఉంది?
అవును.
ఎవ్రీబడి ఇదే నిదర్శనం ఆ ఇన్సిడెంట్.
కిడ్నీ చంపేయడం.
అది అసలు ఏంటి అసలు అంటే సమాజం ఎక్కడికి పోతుంది అంటే నేర్చుకోవడానికి మంచి విషయాలు నేర్చుకోవాలి అందరూ. ఆవిడ CEO అట వేరే కంపెనీకి కూడా.
అబ్బా!
And I don't know what she's up to. ఇప్పుడు ఇంకా కేసు దీనిలో ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడలేం దాని గురించి. యాజ్ అ మదర్
మీ కిడ్స్‌తో మీకెలా ఉంటుంది?
that is the best relation I ever have got.
Okay.
ఇప్పుడు మా పిల్లలు కూడా వాళ్ళని కదిపితే అంటే ఏదో చెప్పిస్తే కాదు, ఈవెన్ if you want నేను ఇప్పుడు మా అబ్బాయిని ఏమి ఒకసారి కాల్ చేస్తాను, you can just listen to his what would you want.
Okay. Sure. <chuckles> Yeah!
మేమిద్దరం అయితే ఒక గ్యాంగ్ అనమాట.
Oh!
పెద్ద పెద్ద అయినా వాళ్ళ డాడీ ఒక గ్యాంగ్, అంటే నాతో కూడా వాడు క్లోజ్. But నేను మా చిన్న అబ్బాయి ఎలా అంటే ఒక we are like one.
Okay.
ఏదన్నా అంటే ఇలా ఐస్తో ఇలా మాట్లాడేసుకొని మేము స్కెచ్ వేసేసుకుంటూ ఉంటాం.
Oh! స్కెచ్‌లేసేస్తారు. ఓకే. అంటే మదర్స్‌కి అంటే ఫీమేల్ ఉన్న కూతురున్న కూతురి కంటే కూడా కొడుకంటే ఎక్కువ ప్రేమ ఉంటది అంటారు.
నాకు కూతుళ్ళు లేరుగా, అందరు నా కూతుళ్ళే, అందరు నాకు అదే చెప్తూ ఉంటాను నేను, అందరూ ఎవ్రీబడి is my.
అందుకే. <chuckles>
Hello అమ్మా.
నేను iDream ఇంటర్వ్యూలో ఉన్నాను. They wanted to talk to you about what you feel about your mom.
Hi.
Hello అండి, నా పేరు సిద్ధార్థ్ శర్మ ఉట్లా, మీ పేరు?
This is Nandu.
Okay, hi
So me hi. So మీ మదర్‌ని నేను ఒక క్వెషన్ అడిగాను. అంటే సీరియల్స్ అండ్ మూవీస్‌లో బిజీ ఉన్నప్పుడు కిడ్స్‌ని మిస్ అవుతారా? కిడ్స్ మిమ్మల్ని ఎలా మిస్ అవుతారు అని.
ఓకే.
సో అప్పుడు నేను చిన్న అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, ఎఫెక్షనేట్‌గా ఉంటాం. ఇద్దరం ఐస్‌తో మాట్లాడుకుంటాం అని చెప్పారు. <chuckles> సో మీ సైడ్ version.
ఆహా, అవునా, అవునండి, that is true.
చిన్నబ్బాయి అంటే ఇద్దరుంటే ఇష్టం, మళ్ళీ వాడు అనుకుంటాడు నేను అంటే ఇష్టం లేదా
యాహ్! <laughs> No, మీరు ఆన్ కెమెరా చెప్పేశారు చిన్న అబ్బాయి అంటే ఎక్కువ ఇష్టం అని. సో అదే మీరు ఎలా ఫీల్ అవుతారు అనే దాని గురించి ఒక్కసారి
ఓకే.
ఏం చెప్తారు అని.
సో నాకు first I tell you about the connection which I have with my mom.
Okay.
అయితే of course all mom son bondings are very special, but నా కేసులో వచ్చేటప్పటికి it is very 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 special. The connection that I share with my mom is very very special because she first of all, she not only takes care of me as her son, but she treats me like her support system.
Okay.
She treats me like her caregiver. She treats me like her brother. So she views me in very many angles.
Okay.
So what this does is that it gives me the freedom to speak with her openly regarding anything.
Okay.
I have that freedom with her in all senses.
Okay.
There is not a single thing that I can't speak to my mom about.
Okay.
And trust me, I have spoken to her about, like a few critical things. <laughs> All things that a child goes through.
Okay. Okay.
So she's always very supportive. She's always very motivating. And I get encouraged by her to do a lot of things.
Okay.
That is being out in the open, taking care of others, just spreading love.
Okay.
Because spreading love is, I don't know, I believe that that's the best thing a person can do.
Okay.
And I can proudly say that I have learned that from my mom.
Okay.
Because it's not only to her family members that she spreads her love, but it's also to anybody who seeks it from her.
Okay. Okay.
She just has that aura, and you can talk to her about literally anything.
Oh.
She will always give you a solution. She will always tell you a way to deal with things. She will always be there for you if you are going through something.
Okay.
ఇక్కడ యూని నన్ను నాతో రీప్లేస్ చేసుకోండి for convenience.
Okay.
So yeah, I have been through a lot, and to be honest, without my mom's support, I don't know, I wouldn't have been the way I am today.
How sweet. ఇక్కడ మాధవి గారు happy tears.
అవునా?
She's crying. Yeah.
చాలా ఉంది, చాలా చాలా చెప్పాల్సి ఉంది. But the thing is, I'm just catching a bus right now to Hyderabad. I see her today, sorry, tomorrow.
Okay.
So I'm just a little bit of rush. Otherwise, I would have happily sat down for 10, 15 minutes, 1 hour, I don't know, speaking about things.
You should talk about the cooking part.
Madhavi గారు కుకింగ్ ఎలా చేస్తారు? What about
Cooking, huh?
Versus.
Whatever she makes, it's the best. Because it's not only me that says it, it's literally everybody that has her food. That includes her relatives, that includes my friends, that includes her friends, that includes dad's friends, my brother's friends, everybody.
Okay. Okay.
Everybody has said that she cooks amazing food.
Oh, experience చేయాలి అయితే మేము కూడా.
తప్పకుండా.
తప్పకుండా. It will be a great tragedy if you don't get to experience my mom's food, because she's literally the
Okay.
Love you so much, ma.
Love you too much. Bye.
ఇది ఒకసారి వాళ్ళని రికార్డ్ చేసుకోమను.
<laughs> అవుతుంది already.
<laughs> Okay, bye.
Okay, చలో, bye bye.
Lucky mother. <laughs>